వీక్షకులకి నమస్కారం. లోగ్లోకి స్వాగతం. తిరుమలలో భక్తుల సందడి అనేది జగద్విఖ్యాతమైన విషయం.
ఇది నేను చూడలే.
ద్రవిడ నిర్మాణ శైలిలో ఉండే తిరుమలలో రోజుకి గరిష్టంగా ఒక లక్షకు మించిన భక్తులకు దర్శనం కల్పించడం అసాధ్యం అనేది అందరికీ తెలిసిన విషయమే.
ఇదేందా ఇదే?
కానీ ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా తొందరలోనే భవిష్యత్తులో తిరుమలకు చేరుకునే భక్తుల సంఖ్య రోజుకి రెండు లక్షలకు చేరుకునే అవకాశాలైతే పుష్కలంగా ఉన్నాయి.
ఓ అమ్మ పడవ.
ఆగమ శాస్త్రాల ప్రకారం గుడిలో చిత్తానికి ఇష్టం వచ్చినట్టు మార్పులు చేయడానికి లేదు.
ఇదేందా ఇదే?
అలాగని భక్తుల సంఖ్యను అదుపు చేయగలిగే సామర్థ్యం టీటీడీ వారికి నానాటికి తగ్గుతోంది.
ఏంది ఇది?
గతంలో కొన్ని ప్రత్యేక కాలాలలోనే అమితంగా వచ్చే భక్తులు ప్రస్తుతం ఆ సీజన్ ఈ సీజన్ అని లేకుండా తిరుమలకు పోటెత్తుతున్నారు.
ఇదేందా ఇదే? ఏంది ఇది? ఇదేంది ఇది?
ఇలాంటి క్లిష్టమైన కష్ట సమయంలో అదృష్టవశాత్తు ప్రస్తుతం ఒక దేవుని భారాన్ని మరొక దేవుడు మోసే పరిస్థితి కనిపిస్తుంది.
ఇదేందా ఇదే?
అయోధ్య బాలరాముని ఆలయానికి కూడా రోజుకి ప్రస్తుతం రెండు లక్షల మంది వరకు భక్తులు చేరుకుంటున్నారు.
ఓ అమ్మ పడవ.
ఆ భక్తుల సంఖ్య ఆగేలా కనిపించడం లేదు.
ఏంది ఇది?
ఎందుకంటే ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాలకు యావరేజ్గా దూరాన్ని లెక్కిస్తే అయోధ్య, కాశీ పక్కపక్కగా ఉంటూ సుమారు పదిహేను వందల కిలోమీటర్ల దూరానికి కాస్త అటు ఇటుగా ఉన్నాయి.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
దేశంలోని ఇతర అనేక ప్రాంతాల వారు కూడా అయోధ్య మరియు కాశీ విశ్వనాథులను ఒకేసారి దర్శించుకునే మహదావకాశంగా ప్రస్తుత కాలాన్ని భావిస్తున్నారు.
ఇదేంది ఇది? ఏంది ఇది?
ఇదేంది ఇదే?
అందుకే అయోధ్యకు చేరుకునే భక్తుల సంఖ్య ఇంకొద్ది సంవత్సరాల పాటు ఒక లక్షకు కాస్త అటు ఇటుగా ఇలాగే కొనసాగవచ్చు.
ఓ నీ అమ్మ పడవ.
నగరి శైలిలో ఉన్న అయోధ్య రామాలయం రోజుకి రెండు లక్షల మంది భక్తుల రద్దీని సైతం సునాయాసంగా తట్టుకుంటుంది అనేది మనకు అర్థమవుతుంది.
ఇదేంది ఇదే? ఏంది ఇది? ఇదేందా ఇదే?
దీనితో సహజంగానే తిరుమల మీద సుమారుగా రోజుకి పదివేల మంది వరకు భక్తుల రద్దీ తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓ నీ అమ్మ పడవ.
ప్రస్తుతం అదే జరుగుతోంది కూడా.
ఏంది ఇది? ఇదేంది ఇదే?
ఈ రకంగా తిరుమల మీద పడుతున్న భక్తుల యొక్క పెను భారాన్ని కనీసం ఒక దశాబ్దం పాటు అయినా అయోధ్య బాలరాముని మందిరం తన భుజాల మీద మోసే అవకాశం కనిపిస్తుంది.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అన్నట్టు పేర్లు వేరైనా రూపాలు వేరైనా భగవంతుడు ఒక్కడే.
ఏంది ఇది? ఇదేంది ఇదే?
ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.